మనం చూస్తున్నటువంటి ఈ కన్నీరు కారుస్తున్నటువంటి మరియమాత దివ్య స్వరూపం కడప మేత్రాసనం రామాపురం విచారణలో ఉన్నటువంటిది. ఇప్పుడు ప్రస్తుతం ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు సోమవారం నుండి మరియమాత పలుమార్లు కూడా కన్నీరు కార్చటం జరుగుతుంది. ఈ అద్భుతాన్ని సిస్టర్ అవటానికి వచ్చినటువంటి ప్రతిభ అనేటువంటి ఒక ఒరిస్సా రాష్ట్రపు మఠవాసిని ద్వారా మరియ తల్లి తెలియజేయటం జరిగింది. ఆ మరియమాత యొక్క మధ్యస్థ ప్రార్థన మీకు మీ కుటుంబాలందరికీ ఉండాలని మా యొక్క ప్రత్యేకమైన ప్రార్థన.
కానీ జపమాల చదవండి మీరు.
పరలోక
మా
అందరూ అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి. దా, దా. మీరే తర్వాత కూర్చోండి, అందరూ కూర్చోండి, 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 అందరూ కూర్చోండి.
Okay, please please sit down, please
సర్వేశ్వరి మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి, ప్లీజ్ ప్రేయర్ చేస్తుంది.
ఆమేన్. ପାପୀମାନଙ୍କର ମନ ପରିବର୍ତ୍ତନ ତୁମେ କର। ହେ ମା କୁମାରୀ ମାରିଆ, ଯୀଶୁଙ୍କର ମା, ମୋର ପ୍ରାର୍ଥନା ତୁମେ ଶ୍ରବଣ କର।
పంపుతాం.
ହେ ମା ଅନାଥର ମା, ତୁମେ ତାଙ୍କୁ ଆଶିଷ ବର୍ଷ। ହେ ମା, ତୁମେ ଏଠାରେ ବିରାଜମାନ, ମୋର ପ୍ରାର୍ଥନା ତୁମେ ଶୁଣ। ହେ ଯୀଶୁ ବାବା।
ఆమె అంటుంది తల్లి మరి ఇక్కడ ఉంది, వచ్చింది, ఇక్కడ ఉన్నారా అంటుంది. ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
ହେ ମା, ମୋର ପ୍ରାର୍ଥନା ତୁମେ ଶୁଣ। ପାପୀମାନଙ୍କ ମନ ପରିବର୍ତ୍ତନ।
దేవర ప్రసాదం చేత మీరు ఉన్నారు, ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలు ఆశీర్వదింపబడిన మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన
ହେ ପ୍ରଭୁ ଯୀଶୁ ଖ୍ରୀଷ୍ଟ, ମୋର ପ୍ରାର୍ଥନା ତୁମେ ଶୁଣୁଅଛ ନା? ମୁଁ ତୁମକୁ ପ୍ରାର୍ଥନା କରୁଅଛି। ହେ ପ୍ରଭୁ ଯୀଶୁ ଖ୍ରୀଷ୍ଟ, ମୋର ପ୍ରାର୍ଥନା ତୁମେ ଗ୍ରହଣ କର। ମୁଁ ତୁମକୁ ପ୍ରାର୍ଥନା କରୁଅଛି। ହେ ପ୍ରଭୁ, ତୁମେ ମତେ ରୋଗୀମାନଙ୍କ ପାଇଁ ପଠେଇଛ, ଅନାଥମାନଙ୍କ ପାଇଁ ପଠେଇଛ, ଯେପରିକି।
తను ఒరిస్సా నుంచి వాళ్ళు వచ్చి ఇది మూడవ వారం అవుతుంది.
మా కూర్చోండి బాగా.
ఏమైందంటే రెండు రోజుల నుంచి
మా నువ్వు కూర్చోమ్మా.
మా నువ్వు బాగా కూర్చో.
ఆ అమ్మాయి ఒకలాగా మాట్లాడడం, ఒకలాగా యాక్షన్ చేయడం చేస్తుందని సిస్టర్స్ చెప్పారు.
ఎప్పుడు?
మొన్న ప్రీవియస్ డే ఫాదర్, మొన్న ఆదివారం నేను లేను.
ఆదివారం.
అప్పుడు సిస్టర్ నాకు నాకు వచ్చిన తర్వాత చెప్పారు, ఆ అమ్మాయి కొంచెం బాగాలేదు, ఇంటికి పంపిద్దాము, వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడి తర్వాత మళ్ళీ తీసుకుని రావచ్చు అని చెప్పారు. అందుకు నేను మాట్లాడి నేను నిన్న వచ్చిన తర్వాత మా ఫాదర్ ఫోన్ చేసి, ఫాదర్ తను బాగాలేదంట, ఫాదర్ హెల్త్ బాగాట్లేదంట, ఒకసారి ఇంటికి పంపించి మళ్ళీ తీసుకుని రావచ్చు అని చెప్పి మాట్లాడుకున్నాం. మాట్లాడి అయిపోయిన తర్వాత మేము జపదండ చెప్పాము. అక్కడే బయట కూర్చొని జపమాల చెప్పి అక్కడే అన్న భోజనం చేసాము. ఇంకా నేను చెప్పాను పిల్లలతో, ఎవరు లోపలికి వెళ్ళొద్దు, అందరూ అటు ఇటు కొంచెంసేపు నడవండి, వాకింగ్ చేయండి అని చెప్పాము. ఎందుకంటే ఆ పిల్ల అప్పటికే చాలా డల్గా అయిపోయింది.
నిన్న నిన్న
నిన్న డల్గా అయిపోయింది. నేను రాగానే అడిగి ఏమైంది అంటే జ్వరం అని చెప్పారు. జ్వరం అని చెప్తే నేను మాట్లాడాను, బాగానే ఉంది. తర్వాత సైలెంట్గా ఉండేసరికి వాళ్ళు అన్నారు, లేదు సిస్టర్ నిన్ను కూడా ఇలాగే ఉంది, తనతో మాట్లాడండి అని చెప్పారు వాళ్ళ అక్క. మాట్లాడిన తర్వాత ఆ అమ్మాయి అడిగింది, చర్చ్ కేసు చూపించింది. చర్చ్ కేసు చూపించి చర్చిలోకి వెళ్తాను, నాకు తాళం ఇవ్వండి అని అడిగింది. నేను అన్నాను, ఫాదరు లేరు, అటువైపు ఎవరు నడవను కూడా నడవరు, ఇప్పుడు మనం వెళ్తాం కరెక్ట్ కాదమ్మా, ఇక్కడ ప్రేయర్ చేసుకోండి అని చెప్పాను. కానీ తను ఏం చేసింది, వాళ్ళ అక్క వాళ్ళ కంపానియన్స్తో కలిసి ఇక్కడ కాదు నేను అక్కడికి వెళ్ళాల్సిందే అని ఆ అమ్మాయి గ్రోటో దగ్గరికి వెళ్ళారు. నేను అన్నాను, ఒక్కదాన్నే పంపించొద్దు, అందరూ వెళ్ళండి, నడిచినట్టు ఉంటుంది, ప్రేయర్ చేసినట్టు ఉంటుంది అంటే వాళ్ళు వెళ్ళారు, పిల్లలందరూ వెళ్ళారు. నేను సిస్టర్ ఇక్కడే కూర్చొని ఉన్నాం బయట. తర్వాత వాళ్ళందరూ వెళ్ళి గట్టిగా ప్రేయర్ గట్టిగా ప్రార్థన చేస్తుంటాను, అరిచి ప్రార్థన చేస్తున్నాను అనమాట. దేనికోసం? ప్రపంచంలో ఉన్న పాపాల కోసం, తప్పులు చేసిన వాళ్ళ కోసం, జైల్లో ఉన్న వాళ్ళ కోసం, ప్యారిష్ కోసం, ఫాదర్ల కోసం. ఏంటంటే కామన్గా సహజంగా ఉండేవి అందరికీ, అంటే నాది కాదు నీది కాదు, అలా నన్ను క్షమించు, మమ్మల్ని క్షమించు, మా పాపాలను క్షమించు, వెలంగిని మాత మా కోసం ప్రార్థించు, గట్టి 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 గట్టిగా అరిచి అరిచి ప్రార్థన చేస్తుంది. అప్పుడు నేను సిస్టర్ అనుకున్నాము, రోడ్డు పక్కన వెళ్ళే వాళ్ళు ఏమనుకుంటారో, సిస్టర్స్ కదా ఎప్పుడు అటువైపు వెళ్ళరు, గట్టిగా మాట్లాడరు, ఎందుకు ఇటు వచ్చి లోపల మన చేపల్లో కూర్చుని ప్రార్థన చేసుకోమని అడిగాము. అప్పుడు అందరూ వచ్చారు, అమ్మాయి రాలేదు. తర్వాత మెల్లగా వచ్చారనమాట. అయితే ఆ రోజు సాయంత్రమే సిస్టర్ అక్కడ నుంచొని ఉంటే ఒక పెద్ద పాము వచ్చిందంట. ఆ పాముని వాళ్ళ అక్క చంపారు. ఆ సిస్టర్ ఏమన్నారు, ఈ అమ్మాయి యాక్షన్ చేస్తుంది, ఏదో నటించినట్టుంది అని అన్నారంట. అయితే అది అన్న తర్వాత సిస్టర్ నుంచున్న చోటే పక్కమంటే పెద్ద పాము వెళ్ళింది. అది తెలియకుండా సిస్టర్ కాలు వేసేలోపు ఇంకో అమ్మాయి వచ్చి, ట్రైనింగ్లో ఉన్న సిస్టర్ వచ్చి దాన్ని చంపేశారు. మళ్ళీ నేను వచ్చిన తర్వాత మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం, రెండు కాలు సందులో నుంచి మండ్రగబ్బ వెళ్ళింది. వెళ్ళేసరికి నేను చూసి ఒక రాయేసి దాన్ని చంపేశాను. అప్పుడు ఆ పిల్ల అక్కడుండి చెప్తుంది, సిస్టరు నేను చెప్పిన మాట నమ్మలేదు కదా, అమ్మ వస్తానంది, అమ్మ మాట్లాడతానంది, నేను చెప్పాను, సిస్టర్ చేసింత నన్ను నమ్మలేదు, అందుకే దేవుడు రెండు సార్లు మరణశిక్ష విధించాడు, కానీ ఎస్కేప్ అయిపోయారు సిస్టరు అని అక్కడ చెప్తుంది ఆమె వాళ్ళ సిస్టర్కి వాళ్ళ కంపానియన్స్కి. తర్వాత వచ్చినాక తను వచ్చి చెప్పారు, నో సిస్టర్ మేము కొద్దిసేపు ప్రార్థన చేసుకోవాలి, మేము పడుకోము అన్నారు. సరేలే నేను అన్నాను, ఇక్కడే కూర్చోండి, ఎక్కడికి వెళ్ళొద్దు, ఒంటరిగా వదలొద్దు అని చెప్పాను. వాళ్ళ కంపానియన్స్, వాళ్ళ అక్క వాళ్ళు, సీనియర్స్ అందరూ ఉన్నారు, బయటే కూర్చుని ఉన్నాం మేము కూడా. వాళ్ళు ప్రేయర్ చేసుకుంటున్నారు, గట్టి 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 గట్టిగా ప్రేయర్ చేసుకుంటున్నారు. నేను అన్నాను అలసిపోతారు వెళ్ళిపోయి పడుకోండి అన్నాను. తనేం చెప్పిందంటే, లేదు ఈరోజు నేను ప్రార్థన చేయాలి, నాకు వెళ్ళాలని లేదు, నేను ప్రార్థన చేసుకోవాలి, ఇక్కడే చేయాలి, అమ్మ వస్తుంది, అమ్మ చెప్పిద్ది నాకు, అమ్మ నాకు చెప్పింది, ఇంకా అయ్యే మాటలు తను చెప్తా ఉంది, ఇంకేం చెప్పట్లా, గట్టి గట్టిగా ప్రార్థన చేస్తుంది, ఆ మాటలు మాత్రమే చెప్తుంది. ఇంకా తొమ్మిదిన్నర పది ఆ టైంలో నేను అన్నని వెళ్ళి పడుకోండి అన్న, కొంతమందిని పంపించేశాను. తను వెళ్ళి పడుకోలేక మళ్ళీ వచ్చి మళ్ళీ కూర్చుంది.
నైట్
నైట్ తొమ్మిదిన్నర పది ఇంకా పడుకుని కూర్చొని ప్రేయర్ చేస్తున్నారు. అరౌండ్ పదకొండు గంటలకి ఈ చిన్న క్రాస్ ఉంది కదా, అక్కడ పెట్టిన క్రాస్, ఆ క్రాస్ ఇలాగే ఉంది టేబుల్ ఆల్టర్ మీద. తన చేతిలో చిన్న రోసరీ ఉంది, అది కూడా అక్కడే ఉంది. ఆ రోసరీ ఇలా పెట్టి ఇలాగే ప్రేయర్ చేస్తుంది తను. తను అంటుకోని కూడా అంటుకోలేదు తన వేళ్లతో. ఆ రోసరీ మొత్తం బ్లడ్ అయిపోయింది అనమాట. నేను మరీ తల్లికి పూలు కడుతున్నాను ఆ రూమ్లో కూర్చొని. తను వాళ్ళ అక్క వాళ్ళ కంపానియన్స్ నలుగురు ఐదుగురు వచ్చారు. సిస్టర్ ఇగో నేను చెప్తే మీరు నమ్మలేదు కదా, అమ్మ వచ్చిద్దని వచ్చింది చూడండి అని రెండు చేతి ఇలా వచ్చింది అనమాట. ఇలాగే వచ్చింది, ఇలాగే వచ్చి నా దగ్గర కబోర్డ్ దగ్గర నుంచి నేను నుంచి చూస్తుంది. నేను చూడలా, వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, నేను పట్టించుకోలే. తర్వాత తీరా చూస్తే అమ్మాయి కనిపిస్తుంది. వెళ్ళి చూస్తే ఆ పిల్ల ఏడుస్తానే ఉంది. అమ్మ వెలంగని మాత, ఇంకోటి ఏదో వాళ్ళ ఊరి పేరులో ఉంటుంది మేరీ మాత పేరు. తను చదువుతా క్షమాపణ అడుగుతుంది, క్షమించండి, మమ్మల్ని క్షమించండి, స్వస్థత దయచేయండి, మా కోసం ప్రార్థించండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి అని ప్రార్థన చేస్తూ చూపిస్తుంది. ఇంకా అప్పుడు మేము అందరం అక్కడే కూర్చున్నాం మా రూమ్లో ఒక గంటన్నర, దగ్గర దగ్గర పదకొండున్నర పావుతక్కువ పన్నెండింటి వరకు కూర్చున్నాం. అప్పుడు ఏం చెప్పింది అమ్మాయి, పన్నెండు గంటలకి అమ్మ వస్తానంది, నేను చేపలకి వెళ్ళిపోతున్నాను, మీరు వచ్చేయండి అంది. అంతే, అందరూ వచ్చేసాం ఆమెతో పాటు. వచ్చి ఆ అమ్మాయి సాష్టాంగ నమస్కారం చేసి రెండు చేతులు ఇలా చాపింది. చాపి ఇలా పెట్టి రెండే రెండు నిమిష రెండు నిమిషాలు కూడా ప్రార్థన చేయాలా. రెండు నిమిషాల తర్వాత ఇలా చూస్తే ఆ పిల్ల బాధ తట్టుకోలేక చెయ్యి ఓపెన్ చేసి అల్లి ఇలా కదులుతుంటే మొత్తం బ్లడ్ ఉండిపోయింది అనమాట. మేము ఆ రక్తం అవన్నీ చూస్తూ ఉండేసరికి క్రాస్ ఉంది, క్రాస్ ఫుల్గా బ్లడ్ అయిపోతుంది. ఇంకా మొత్తం చూసి మాకే
చేతులు ఉండిందా?
లేదు లేదు ఫాదర్, కింద అక్కడ అమ్మాయి క్రాస్ ఇలా పెట్టి క్రాస్ ముందు ఇలా ప్రాస్ట్రేట్ చేసింది అనమాట.
క్రాస్ కూడా బ్లడ్ అయింది.
క్రాస్ కూడా బ్లీడింగ్ అవుతుంది.
బ్లీడింగ్.
ఇంక ఈ అమ్మాయి చేతులు కూడా బ్లీడింగ్ అవుతా ఉన్నాయి. అప్పుడు ఇంకా అమ్మాయి బాగా గట్టిగా అరిచి, ఒక పక్కన నొప్పి, ఒక పక్కన అమ్మాయి క్రాస్ ఉన్నా సరే జీసస్ పేరు ఎప్పుడు తలవలేదమ్మా. ఫస్ట్ అమ్మ వెలంగని మాత, అమ్మ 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 వెలంగని మాత వెలంగని.
ఇది రక్తము. ఇది ఎంత రక్తమేమో నాలుగు సార్ల రక్తం వస్తుంది, మూడు సార్ల
రక్తం.
తర్వాత ఇక్కడ రక్తం వచ్చేసి ఇక్కడల్లా పారి ఇదంతా రక్తమే అన్నమాట. ఇది కన్నీళ్ళు, ఇది అది రక్తం. ఆ అమ్మాయికి మేము నమ్మలేదు. ఆ అమ్మాయి మదర్ మేరీ వస్తా అంటే ఇప్పుడు నమ్మలేదంటే ఆ అమ్మాయికి ఆ గ్రూప్ దగ్గర ప్రార్థన చేసుకుంటామండి, మదర్ మేరీ వస్తుంది వస్తుంది అని చెప్పి. మా సిస్టర్ తమాషా మాట్లాడుతుంది, ఏది ఇది చేస్తుంది అని ఆ అమ్మాయి ఇంటికి పంపుదాం అనుకున్నా. ఎంటలు మాట మాట్లాడుతుంటే ఇంటికి పంపుదాం అని సిస్టర్తో నేను చూసి అమ్మ వాళ్ళ మీద ఫోన్ చేసి పంపుదాం అనుకున్నాను. పోయి అక్కడ కూర్చున్నది. తర్వాత సిస్టర్కు పక్కనే పాము పోయింది. సిస్టర్కు, మా సిస్టర్కి ఎవరైతే నమ్మలేదో మేము, సిస్టర్ పక్కలోనే పాము పోయింది. పాము చూసి చంపినాము. మళ్ళీ పెద్ద తేలు అది కూడా మళ్ళా వచ్చేసింది తలకాయకి. అప్పుడు ఆ అమ్మాయి అక్కడి నుంచి చెప్తుంది, నా మాట మీరు నమ్మలేదు, మీకోసం రెండు సూచనలు పంపించాను, మీరు తప్పించుకున్నారు, దేవుడే మిమ్మల్ని కాపాడినాడు, ఇప్పుడు వస్తుంది మదర్ మేరీ, నమ్మండి నమ్మండి అని. అప్పుడు ఇది రక్తం వచ్చినాక ఇక్కడ కూడా రక్తం కింద పడింది.
అదొక రక్తం.
రక్తం. తర్వాత ఖచ్చితంగా ఒంటి గంటకు అమ్మ మరియా వస్తుంది అని చెప్పింది. ఒంటి గంటకు పిలిచి అమ్మ వస్తుంది చూడండి మీరని. అప్పుడు నీళ్ళు కారడం మొదలుపెట్టారనమాట. అప్పుడు నాకు ఫోన్ చేసి మా వాళ్ళు వీడియో చేసి చెప్తే సరే అమ్మ భయపడబాకండి అని. తర్వాత ఈ రోజు నుంచి చేతులకు నడి పూజలు అయితే అమ్మాయికి ఎక్కడి నుంచి తలలో ఎక్కడి నుంచి రక్తం వస్తుందో తెలియదు రక్తం. ఇప్పుడు కళ్ళల్లో నుంచి రక్తం.
సిస్టర్ చాలా నీరసం అయిపోయింది, పనుకోందనమాట. రక్త పరకలు కనిపిస్తున్నాయి. కాబట్టి కానీ చూడాలంటే సైలెన్స్గా చూడాలి, కానీ మనం అక్కడ మాట్లాడకూడదు, డిస్టర్బ్ చేయకూడదు.
వస్తుంది, వస్తుంది.
పర్సనల్గా రాదు.
మళ్ళీ ఏమైనా శబ్దం చేస్తే కానీ
ఫాదర్, నేను ఇందాక చెప్పినట్లు మనం ఒక పాలిథిన్ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అని, ఎందుకంటే అందరూ విగ్రహాన్ని తగు తగలాలని అందరికీ ఆత్రం తగిలి తగిలి ఇట్లా పోతుంది అనమాట.
తగిలి తగిలి ఇదంతా అదంతా పోయింది. ఇదంతా రక్తం వాటర్ ఉంది
ఇది చూడండి, నేనేమంటున్నానంటే ఫాదర్ని రిక్వెస్ట్ చేస్తున్నాను నేను, ఒక పాలిథిన్ కవర్ ఎట్లా వేసుకుందాము. ఇప్పుడు ఎవరైనా వచ్చిన వాళ్ళు కాబట్టి దండేస్తున్నారు, నేను కూడా వేసాను అనమాట అప్పుడు. అందుకనే నా చిన్న రిక్వెస్ట్ అది పాలిథిన్.
చూద్దాం, చూస్తాను.
ఇక్కడ కూడా ఒక పాలిథిన్ కవర్ అందరు ట్రాన్స్పరెంట్గా ఉండేది ఉంటే మనం భద్రపరచుకోగలం రెండు రోజులన్నా.
ట్రాన్స్పరెంట్ ఉండేది.
దూరంగా
అంటే దూరం
లైవ్లో ఉందా?
దండ తెచ్చినప్పుడు అది అది అట్లా మనకు మనల్ని మనమే.
లైవ్లో ఉందా? లైవ్లో పెట్టాలంటే నీకు తెలుసా విషయం? ఇది ఆఫ్ చేయాలా? అది ఆఫ్ చేసుకోవాలా?
କିନ୍ତୁ ସେ ଆପଣଙ୍କୁ ଚିହ୍ନି ପାରୁନି ପ୍ରଭୁ। ମତେ ତୁମେ ବିରାଜମାନ ହୁଅ। ହେ ଯୀଶୁ ବାପା, କୁମାରୀ ମାରିଆ, ମତେ ଏବେ ଟିକେ ଶାନ୍ତି ଲାଗିଲା। ମୋ ହାତ ଦୁଇ ଯାକ ଆଉ କିଛି କାମ କରୁନାହିଁ। ହେ ମା କୁମାରୀ ମାରିଆ, ମୋ ହାତକୁ ମଧ୍ୟ ତୁମେ ସେଇ ପ୍ରକାର ସବୁ ଯନ୍ତ୍ରଣା ଟାଣିକି ନିଅ। ମୋ ହାତ ମଧ୍ୟ ବହୁତ କଷ୍ଟ ଲାଗୁଛି। ହେ ମା ବେଲାଙ୍କିନି, ମୋର ପ୍ରାର୍ଥନା ଶୁଣ ଗୋ ମା ଲୁର୍ଦ ମେରି। ହେ ମା ବର୍ତ୍ତମାନ ଜନନୀ, ମୋ ହାତକୁ ତୁମେ ଚୁମ୍ବନ କର। ମୋ ହାତ ଯେପରି ସୁସ୍ଥତା ପ୍ରଦାନ କରିବ। ହେ ମା ବେଲାଙ୍କିନି, ଲୁର୍ଦ ମା, ମୋ ହାତ ବି ଟିକେ ଶାନ୍ତି ଲାଗିଲା। ହେ ମା କୁମାରୀ ମାରିଆ, ମା ପର୍ତ୍ତା ମା ଜନନୀ, ମୋର ଗୋଡ଼ ଦୁଇଟି ବେଶୀ ବଥା ହଉଛି। ଲୁହା କଣ୍ଟାରେ ମତେ ମାରିଛନ୍ତି, ସେମାନେ ପାପୀ ମଣିଷ। ମତେ ଏତେ ଲୁହା କଣ୍ଟା ମାରିଦେଲେ, ମୁଁ ଏତେ ଯନ୍ତ୍ରଣା ପାଇ ମଲି। ମତେ ତୁମେ ଆବା ହୁଅ। ହେ ମା ବେଲାଙ୍କିନୀ, ହେ ମା ପ୍ରଥମା ଜନନୀ, ମୋ ଅନ୍ତରେ ତୁମେ ବାସ କଲ। ମୋ ଗୋଡ଼ ଦୁଇଟାକୁ ଏତେ ଜୋରସେ କଣ୍ଟାରେ ମାରିଦେଲେ, ବେଶୀ କଷ୍ଟ ହଉଛି। ହେ ଯୀଶୁ ବାପା, କୁମାରୀ ମାରିଆ ମୋ ଛାତିକୁ ତ୍ରିଶୂଳରେ ମତେ ଚିରିଦେଲେ ଗୋ, ମତେ ବେଶୀ କଷ୍ଟ ହଉଛି। ହେ ମା ବେଳାଙ୍କିନୀ ପ୍ରଥମା ଜନନୀ, ମତେ ତୁମେ ମୋ ଯନ୍ତ୍ରଣାକୁ ଟାଣିକି ନେଲ, ସେଥିପାଇଁ ମୁଁ ତୁମକୁ ପ୍ରାର୍ଥନା କରୁଛି।
ତୁମେ ମତେ କହିଲ, ଏମାନଙ୍କ ପ୍ରାର୍ଥନା ଶୁଣିବାକୁ ମୁଁ ନିଶ୍ଚିତ ଆସିବି। ତୁମେ ଏ ଜାଗାରେ ବର୍ତ୍ତମାନ ଉପସ୍ଥିତ ଅଟ ଗୋ। ହେ ମା ବେଲାଙ୍କିନୀ, ଆମ୍ଭେମାନେ ତୁମକୁ କୋଟି କୋଟି ଧନ୍ୟବାଦ ଦେଉଛୁ ଗୋ। ହେ ମା ବେଲାଙ୍କିନୀ, ଓ ପ୍ରଭୁ, ତୁମେ ଯେଉଁମାନଙ୍କୁ ଘୃଣା କରୁଅଛ, ସେମାନେ ଉପସ୍ଥିତ ଥିଲେ ମଧ୍ୟ ତୁମେ କ୍ଷମା କରିଦିଅ। ହେ ମା ବେଲାଙ୍କିନୀ, ପିରିୟଡ଼ ପଡ଼ିଥିବା ଲୋକ ଆପଣଙ୍କ ପାଖକୁ ଆସିଲେ ସୁଦ୍ଧା ତୁମେ କ୍ଷମା କରିଦିଅ। ସେମାନଙ୍କୁ ତୁମେ ବହୁତ ଘୃଣା କର ଗୋ। ହେ ମା ବେଲାଙ୍କିନୀ, ତାଙ୍କ ପାଇଁ ମୁଁ ତୁମକୁ କ୍ଷମା ଭିକ୍ଷା ମାଗୁଛି ଗୋ। ହେ ମା ବେଲାଙ୍କିନୀ, ତୁମକୁ ଦେଖିବା ପାଇଁ ସେମାନେ ଆସିଅଛନ୍ତି, ସେମାନେ ତୁମକୁ ଦେଖିପାରୁନାହାନ୍ତି, ହେଲେ ମୁଁ ତୁମକୁ ଦେଖିପାରୁଛି ଗୋ। ହେ ମା ବେଲାଙ୍କିନୀ, ତାଙ୍କର ପ୍ରାର୍ଥନା ତୁମେ ଶ୍ରବଣ କର ଗୋ। ହେ ମା ବେଲାଙ୍କିନୀ, ସେମାନଙ୍କ ମସ୍ତକ ଛୁଆଁ, ତୁମେ ତାଙ୍କୁ ଆଶୀର୍ବାଦ ପ୍ରଦାନ କର ଗୋ। ହେ ମା ବେଲାଙ୍କିନୀ, ମୋର ପ୍ରାର୍ଥନା ତୁମେ ଶୁଣ ଗୋ। ହେ ମା ବେଲାଙ୍କିନୀ,
ଯେଉଁ ଦିଦିମାନେ, ଯେଉଁ ସିଷ୍ଟର ମାନେ, ଯେଉଁ ପ୍ରାର୍ଥନା ମାଗୁଅଛନ୍ତି, ସେମାନଙ୍କ ପ୍ରାର୍ଥନା ତମେ ଶୁଣ ଗୋ। ହେ ଆମମାନଙ୍କ ସ୍ୱର୍ଗସ୍ଥ ପିତା, ତୁମର ନାମ ପୂଜିତ ହେଉ, ତୁମ ରାଜ୍ୟ ଆସୁ, ଯେଉଁପରି ସ୍ୱର୍ଗରେ ସେହିପରି ମର୍ତ୍ତ୍ୟରେ ତୁମର ଇଚ୍ଛା ପୂର୍ଣ୍ଣ ହେଉ। ଆଜି ଆମମାନଙ୍କୁ ଦୈନିକ ଆହାର ଦିଅ। ଆମ୍ଭେମାନେ ଯେପରି ନିଜର ଅପରାଧ କ୍ଷମା କରୁ, ତୁମେ ସେହିପରି ଆମର ଅପରାଧ କ୍ଷମା କର। ପ୍ରଲୋଭନ ପଡ଼ିବାକୁ ଛାଡ଼ ନାହିଁ ଏବଂ ମନ୍ଦରୁ ଆମମାନଙ୍କୁ ରକ୍ଷା କର। ନମସ୍ତେ ମାରିଆ, ଅନୁଗ୍ରହରେ ପୂର୍ଣ୍ଣା, ପ୍ରଭୁ ତୁମରି ସଙ୍ଗରେ, ନାରୀମାନଙ୍କ ମଧ୍ୟରେ ତୁମେ ଧନ୍ୟ ଏବଂ ଧନ୍ୟ ତୁମର ଗର୍ଭର ଧନ୍ୟ ଫଳ ଯୀଶୁ। ଓଏ ପରମେଶ୍ୱରଙ୍କ ମାତା ପୁଣ୍ୟମୟୀ ମାରିଆ, ଆମ୍ଭେମାନେ ପାପୀ ଆମମାନଙ୍କ ନିମନ୍ତେ ବର୍ତ୍ତମାନ ଆମମାନଙ୍କ ମରଣ ସମୟରେ ନିବେଦନ କର। ନମସ୍ତେ, ଅନୁଗ୍ରହ ପୂର୍ଣ୍ଣ, ପ୍ରଭୁ ତୁମରି ସଙ୍ଗରେ, ନାରୀମାନଙ୍କ ମଧ୍ୟରେ ତୁମେ ଧନ୍ୟ ଏବଂ ଧନ୍ୟ ତୁମର ଗର୍ଭର ଫଳ ଯୀଶୁ। ଓଏ ପରମେଶ୍ୱରଙ୍କ ମାତା ପୁଣ୍ୟମୟୀ ମାରିଆ, ଆମ୍ଭେମାନେ ପାପୀ ଆମମାନଙ୍କ ନିମନ୍ତେ ବର୍ତ୍ତମାନ ଓ ଆମମାନଙ୍କ ମରଣ ସମୟରେ ନିବେଦନ କର। ହେ ପ୍ରଭୁ ଯୀଶୁ ଖ୍ରୀଷ୍ଟ, ଛୋଟା ଲୋକକୁ ତୁମେ ମା ବେଲାଙ୍କିନୀ ସୁସ୍ଥତା ପ୍ରଦାନ କଲ। ହେ ମା ବେଲାଙ୍କିନୀ, ତୁମେ ସେମାନଙ୍କୁ ସାନ୍ତ୍ୱନା ଦେଲ ଗୋ। ହେ ମା ବେଲାଙ୍କିନୀ, ତୁମ ଆଶ୍ରୟରେ ଯେଉଁମାନେ ଅଛନ୍ତି, ସେମାନଙ୍କୁ ତୁମେ ସାହା ହୁଅ। ହେ ମା ବେଲାଙ୍କିନୀ, ଅନ୍ଧ ଲୋକକୁ ତୁମେ ସୁସ୍ଥତା ପ୍ରଦାନ କଲ। ହେ ମା ବେଲାଙ୍କିନୀ, ଗୋଟେ ପିଲାଟା ପ୍ରଭୁ ମା ବେଲାଙ୍କିନୀ ତୁମକୁ କାନ୍ଦି କାନ୍ଦି ପ୍ରାର୍ଥନା କରୁଅଛି, ସେ ତାଙ୍କ ପାଖକୁ ଯାଇ ତୁମେ ଆହ୍ୱାନ ଦେଲ। ହେ ମା ବେଲାଙ୍କିନୀ, ତାଙ୍କ ମା ତୁମେ ସୁସ୍ଥତା ପ୍ରଦାନ କର, ତା ମା ଯେପରି ସୁସ୍ଥ ହୋଇପାରିବ। ହେ ମା ବେଲାଙ୍କିନୀ, ସେହି ବିକଳାଙ୍ଗ ପିଲାଟିଏ କାନ୍ଦୁଛି ଗୋ, ତୁମେ ତାଙ୍କ କ୍ରନ୍ଦନ ଶୁଣ ଗୋ। ହେ ମା ବେଲାଙ୍କିନୀ ଅଛ। ହେ ମା ବେଲାଙ୍କିନୀ, ତାର ମା ସୁସ୍ଥତା ପ୍ରଦାନ କରିଲା, ମୁଁ ତୁମକୁ କୋଟି କୋଟି ଧନ୍ୟବାଦ ଦେଉଅଛି। ହେ ମା କୁମାରୀ ମାରିଆ, ମା ବେଲାଙ୍କିନୀ, ତୁମେ ଏତେ ଲୋକଙ୍କୁ ସୁସ୍ଥତା ପ୍ରଦାନ କଲ, ମୁଁ ତୁମକୁ କୋଟି କୋଟି ଧନ୍ୟବାଦ ଦେଉଅଛି।
ହେ ମା ଭେଲାଙ୍ଗିନୀ, ମୋର ପ୍ରାର୍ଥନା ତୁମେ ଶ୍ରବଣ କରିଲ ବୋଲି ମୁଁ ତୁମକୁ ଧନ୍ୟବାଦ ଦେଉଅଛି।
ନାରୀମାନଙ୍କ ମଧ୍ୟରେ ତୁମେ ଧନ୍ୟ ଏବଂ ଧନ୍ୟ ତୁମର ଗର୍ଭର ଫଳ ଯୀଶୁ। ହେ ଯୀଶୁ ବାବା, କୁମାରୀ ମାରିଆ, ତୁମେ ଏ ଜାଗାରେ ବିରାଜ ଅଛ, ମୁଁ ଦେଖୁଅଛି, ସମସ୍ତେ ଦେଖୁଅଛନ୍ତି। ମୋର ପ୍ରାର୍ଥନା ତୁମେ ଶୁଣ। ହେ ଯୀଶୁ ବାପା, ଆମେ ସମସ୍ତେ ଖୁସି ଅଟୁ, ତୁମେ ଏ ଜାଗାରେ ବିରାଜମାନ ଅଛ। ଆମେ ପ୍ରଭୁ ପାପୀ ମଣିଷ।